Hi guys, welcome back to our channel New Creation 90. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే మేము వచ్చేసి Gismat Arabic Restuarantకి వెళ్ళాము. Jail Mandi అనమాట, ఏలూరులో ఆర్ఆర్పేటలో ఉంటుంది. అయితే మేము వెళ్ళడానికి రీజన్ ఏంటంటే మా వెడ్డింగ్ డే అనమాట. మా వెడ్డింగ్ డేకి వెళ్ళాము. ఎక్కువగా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము ఫుడ్ అనేది. ఈ రెస్టారెంట్లకు వెళ్ళడం చాలా తక్కువ, అకేషన్స్కే వెళ్తూ ఉంటాము. ఇంక ఈ ఎండలకి ఇంట్లో ప్రిపేర్ చేసుకోలేక ఇంకా నైట్ సరదాగా డిన్నర్కి అని చెప్పి వెళ్ళాము. ఇది వచ్చేసి మేము వెళ్ళింది 1 వీక్ అయింది. నేను ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను, కుదరలేదు. ఇక్కడికైతే మేము ఫస్ట్ టైం అనమాట రావడం ఈ జైల్ మండికి. ఇదంతా కూడా మనకి జైలు టైప్లో క్రియేట్ చేశారండి. సేమ్ జైల్లో ఉన్నట్లుగానే మనకి చూపించారనమాట. అంతా కూడా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళి అంతా కూడా తీద్దాం అనుకున్నాం, కానీ అందరూ కూడా ఫుడ్ తింటున్నారు, బాగోదు కదా అని చెప్పి నేను ఇంకెళ్ళి అంతా కూడా వీడియో తీయలే. అంటే ఇంకా సేమ్ అన్ని రూమ్స్ కూడా ఇలాగే ఉంటాయండి. సిట్టింగ్ అదంతా కూడా సేమ్ అలాగే ఉంటుంది. మేము వచ్చేసి ఇక్కడ సిట్టింగ్కి వెళ్ళలేదు, మామూలుగానే పైనే కూర్చున్నాము. ఇక్కడ మేము ఫస్ట్ వెళ్ళగానే స్టార్టర్స్ వచ్చేసి చికెన్ వింగ్స్ ఆర్డర్ చేసామన్నమాట. ఇవి వచ్చేసి నాకు KFC టైప్లోనే అనిపించింది, అంటే కొత్తగా అనిపించలేదు, బాగుంది, టేస్ట్ అయితే బాగానే ఉంది. నేను వచ్చేసి బాగానే తిన్నాను, బాగానే ఉంది, నచ్చింది. కాకపోతే KFC స్టైల్లోకే అనిపించింది, అంటే కొత్తగా టేస్ట్ ఏం అనిపించలేదు. నేను ఇక్కడ తింటున్నాను కదా, నాకేం దిష్టి పెట్టద్దు మీరు. నెక్స్ట్ వచ్చేసి మేము ఇక్కడ చికెన్ మండీని ఆర్డర్ చేసాము. ఫస్ట్ టైం అనమాట మేము మండీ తినడం. ఇప్పటికొచ్చి మేము మండీ అనేది తినలేదు, ఎక్కువగా బిర్యానీ అవే తిన్నాం, కానీ ఫస్ట్ టైం మండీని ట్రై చేసాము. కానీ మండీ అంటే అందరూ కూర్చొని రౌండ్గా ఒక ప్లేట్లోనే తింటారు కదా. మేము వచ్చేసి ఇక్కడ టేబుల్ మీద కూర్చున్నాము, కొంచెం కుదరలేదు, అందుకనే ఇంకా మాకు సపరేట్గా ప్లేట్స్లో వడ్డించారు. ఇక్కడ ఏంటంటే మేము ఆర్డర్ చేసిన మండి 3 మెంబర్స్కి సరిపోయేది, కానీ మేము 4 మెంబర్స్ తిన్నాము. మాకు అదే ఎక్కువైపోయిందనమాట, ఎందుకంటే ఆల్రెడీ స్టార్టర్స్ కొంచెం తిన్నాం కదా ముందు, అందుకనే ఇంకెక్కువ తినలేకపోయాము. 3 మెంబర్స్ 4 మెంబర్స్కి మాకు సరిపోయింది. నెక్స్ట్ ఏంటంటే మండి సరిపోతుందో లేదో అని చెప్పి ఈ చికెన్ ఆర్డర్ చేసాము, కానీ మాకు అదే ఎక్కువైపోయింది. ఇదంతా కూడా పార్సిల్ తీసుకెళ్ళాము ఇంటికి, అలా అయిపోయింది ఆ రోజు. నెక్స్ట్ ఇంకా తిన్న తర్వాత నడవలేక నడవలేక పైకి వెళ్ళాము. ముందే పైన వీడియో తీసుకోవాల్సింది, కానీ తర్వాత తినేసిన తర్వాత పైకి వెళ్ళి వీడియో తీసామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇదేంటంటే కాఫీ కేఫ్ టైప్లో పెట్టారండి పైన అంతా కూడా. ఇదంతా ఎదర ఓపెన్ ప్లేస్లా ఉంది, లోపలంతా సిట్టింగ్ వేశారు. ఫైనల్గా మండీ రెస్టారెంట్ అయితే బాగుంది, పర్వాలేదు, ఫుడ్ కూడా పర్వాలేదు.
ఒకసారి అయితే వెళ్ళొచ్చు. ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి. పద్దాక ఒక దగ్గరికే వెళ్ళకోకుండా ఇలా వేరే వేరే డిఫరెంట్గా వెళ్తూ ఉంటే మనకి ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది, ఎక్కడ ఎలా ఉంది అనేది తెలుస్తుంది కదా. ఇంక ఇక్కడ లాస్ట్లో కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసాము. జైలు మండికి వెళ్ళిన తర్వాత పిక్స్ దిగపోతే ఎలాగా, జైల్లో ఉన్నట్లుగా కొన్ని ఫోజ్ అయితే మేము ఇచ్చేసామన్నమాట. బాగుంది అంతా కూడా, సంకెళ్ళు అలాగే గన్స్ ఇవన్నీ కూడా రియల్గా జైలుకి వెళ్ళినట్లుగానే అనిపించింది. ఎవరన్నా వెళ్ళకపోతే ఖచ్చితంగా ఒకసారి అయితే వెళ్ళొచ్చు, ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. Bye.